భగవద్గీత అయితే చదువుతున్నాను. ఈరోజైతే మూడవ అధ్యాయము అంటే కర్మయోగం నందు 31వ శ్లోకాన్ని 31వ శ్లోకాన్ని చదువుతున్నాను. అధ ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन त्वया भारततैलपूर्णः ప్రజ్వలితో జ్ఞానమయः ప్రదీపः. ప్రసన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణతటా జయద్రథా జలాదా గాంధారనీలోత్పలా శల్యగ్రాహవతి కృపేణ వహనీ కర్ణేన ఏలాకులా. అశ్వత్థామ వికర్ణఘోరమకరా దుర్యోధనావర్తిని స్తోత్తీర్ణా ఖలు పాండవైరననదీ కైవర్తः కేశవः. పారశర్యావచः సరోజమమలం గీతార్థగంగోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం. లోకే షడ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతపంకజం కలిమలప్రధ్వంసినः శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
యం బ్రహ్మ మరుతః స్తువంతి దివ్యైస్తవ్యై వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మూడవ అధ్యాయం కర్మయోగం నందు 31వ శ్లోకాన్ని చదవబోతున్నాను. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతేపి కర్మభిః. ఇది నిన్నటి రోజున ఇదే చదివినట్లుందా 31వ శ్లోకము. దీని తాత్పర్యం చదివేస్తాం. దోషదృష్టి లేకుండా శ్రద్ధాయుక్తులై నా ఈ మతమును అనుసరించు మానవులు కూడా సమస్త కర్మబంధముల నుండి విముక్తులయ్యెదరు. ఇది నిన్న చదివేసినాను. ఇప్పుడు 32వ శ్లోకాన్ని చదువుతున్నాను. ఏ త్వేతదభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఏ త్వేతదభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. తాత్పర్యము: కానీ నా యందు దోషారోపణ చేయుచు నా ఈ ఉపదేశమును అనుసరింపని మూర్ఖులు సమస్త జ్ఞాన విషయములయందును మోహితులై, అంటే భ్రష్టులై, మోహితులై అంటే విపరీత జ్ఞానోపహతులై భ్రష్టులై కష్ట నష్టముల పాలయ్యెదరని ఎరుంగుము. ప్రశ్న అంటే ఈ శ్లోకమునందు అర్జునునికి కలిగిన ప్రశ్నలు చదువుతున్నాను. అందులో మొదటి ప్రశ్న ఏంటి అంటే, తు అను ప్రయోగం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే భగవానుడిస్తున్న సమాధానము, పూర్వ శ్లోకమున వర్ణించబడిన సాధకులకు వ్యతిరేకముగా ప్రవర్తించు వారికి పట్టుగతి ఈ శ్లోకమున వివరించబడినది. ఈ విషయమును స్పష్టపరచుటకే తు అను ప్రయోగము చేయబడినది.
ఇక్కడ భగవానుణ్ణి అర్జునుడు అడిగిన మరో ప్రశ్న, భగవంతుని ఎడ దోషారోపణ చేయుచు అతని ఉపదేశానుసారము అనుష్ఠింపకుండుట అనగానేమి? సమాధానము: భగవంతుని సామాన్య మానవునిగా భావించుచు తాను పూజలను అందుకొనుటకే అతడు ఇట్లు ఉపదేశించుచున్నాడనియు సమస్త కర్మలను ఆయనకు సమర్పణ చేయుట వలన మనుష్యుడు కర్మబంధముల నుండి విముక్తుడగుట వట్టి మాట అనియు మొదలగు భావములను కలిగియుండుటయు వాటినే ఇతరులకు చెప్పుటయు భగవంతుని ఎడ దోషారోపణ చేయుట యగును. ఈ విధముగా దోషారోపణ దృష్టి కలిగి ఉండి మమతాసక్తులను కోరికలను త్యజింపక కర్మలను పరమేశ్వరార్పణ చేయక యథేచ్ఛగా కర్మలను ఆచరించుచు శాస్త్రవిహిత కర్మలను త్యజించుట మున్నగునవి అన్నీయును భగవంతునిపై దోషారోపణ చేయుచు భగవంతుని ఉపదేశములను అనుష్ఠింపకపోవుట యగును. మొత్తానికి ఏంటి అంటే భగవంతుణ్ణి సామాన్య మానవునిగా భావించుచు తాను పూజలను అందుకొనుటకే అతడు ఇట్లు ఉపదేశించుచున్నాడనియు సమస్త కర్మలను ఆయనకు సమర్పణ చేయుట వలన మనుష్యుడు కర్మబంధముల నుండి ముక్తుడగుట వట్టి మాట అనియు మొదలగు భావములను కలిగి ఉండుటయు వీటినే ఇతరులకు చెప్పుటయు భగవంతుని ఎడ దోషారోపణ చేయుట యగును. ఈ విధముగా దోషారోపణ దృష్టి కలిగి ఉండి మమతాసక్తులను కోరికలను త్యజించక కర్మలను పరమేశ్వరార్పణ చేయక యథేచ్ఛగా కర్మలను ఆచరించుచు శాస్త్రవిహిత కర్మలను త్యజించుట మున్నగునవి అన్నీయును భగవంతునిపై దోషారోపణ చేయుచు భగవంతుని ఉపదేశములను అనుష్ఠింపక పోవుట అగును. ఇక్కడ అర్జునునికి కలిగిన రెండవ ప్రశ్న, అచేతసః అను పదము ఎట్టి వారిని కూర్చి తెలుపును. అంటే వారు పూర్తిగా విపరీత జ్ఞానముచే మోహితులై కష్ట నష్టముల పాలగుదురు అని అనుటలోని ఆంతర్యమేమిటి?
సమాధానము: అచేతసః అను పదము తామస స్వభావులైన మూర్ఖులను తెలుపును. వారి మనస్సులు దోషపూర్ణములు. వారి మనస్సులు దోషపూర్ణములు. వారు వివేకరహితులు. వారికి చిత్తము వశమునందు ఉండదు. వారికి చిత్తము వశమునందు ఉండదు. ఎవరికి? తామస స్వభావులకి. ఇట్టివారు విపరీత బుద్ధి కలిగియుందురు. ఆ కారణముగా లౌకిక పారలౌకిక సుఖ సాధనములన్నిటినీ కూర్చి వక్రముగా చిత్రీకరించుచు, అంటే వ్యతిరేక అర్థాలతో ఇమాజినేషన్ చేసుకుంటూ వాటినే తలుచుకుంటూ విపరీత చరణముల యందు ప్రవృత్తులగుదురు. ఫలితంగా ఇహపరలోకము నుండి పతనమగుదురు. తమ వర్తమాన స్థితి నుంచి కూడా భ్రష్టులయ్యెదరు. మరణాంతరము తమ కర్మఫలములను అనుభవించుటకు సూకర శునకాది నీచ జన్మలెత్తుచుందురు. మరియు ఘోర నరకములో పడి భయానక యాతనలను అనుభవింతురు. సంబంధము: భగవద్ ఉపదేశములను పాటింపని వారికి కలుగు నష్టములను కూర్చి పూర్వశ్లోకమున స్పష్టము చేయబడినది. భగవంతుని ఉపదేశానుసారము కర్మలను ఆచరింపక మూర్ఖత్వంతో సమస్త కర్మలను త్యజించినచో కలుగు హాని ఏమి అను జిజ్ఞాస కలుగుట సహజము. దీనికి సమాధానమును ఈ శ్లోకమునందు వివరించుచున్నాడు. ఈ క్రింది శ్లోకము 33వ శ్లోకము. దేనికి సమాధానము? భగవంతుని ఉపదేశానుసారము అంటే అతను వివరించినట్లు కర్మలను ఆచరింపక మూర్ఖత్వంతో సమస్త కర్మలను త్యజిస్తే కలిగేటువంటి హాని ఏమిటి అని జిజ్ఞాస కలుగుట సహజమే. దీనికి సమాధానము క్రింద తెలుపబడింది. ఎట్లా అంటే, సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. సమస్త ప్రాణులను తమ తమ ప్రకృతులను అనుసరించి, అంటే స్వభావములకు లోబడి కర్మలు చేయుచుండును. జ్ఞానియు తన ప్రవృత్తిని, అంటే తన యొక్క జీవన క్రమ పద్ధతి అని చెప్పచ్చు. ప్రవృత్తి అంటే స్వభావం, తన స్వభావమును అనుసరించియే క్రియలను ఆచరించును. ఏంటి? సమస్త ప్రాణులు తమ తమ ప్రకృతులను అనుసరించి, అంటే తన స్వభావాన్ని అనుసరించి. ఎలా ఇప్పుడు స్వభావము అంటే పిల్లి అంటే పిల్లి లక్షణాలు ఎలా ఉంటాయి, వేరుగా ఉంటాయి కదా. కుక్క అంటే కుక్క లక్షణాలు వేరుగా ఉంటాయి. అలాగే నత్త అంటే నత్త లక్షణాలు వేరుగా, ఈ నక్క లక్షణాలు వేరు, తోడేలు లక్షణాలు వేరు, ఎలుగుబంటి ఈ విధంగా వాటి స్వభావాలు వేరుగా ఉంటాయి కదా. అలాగే వాటి వాటి స్వభావాలను బట్టి అవి కర్మలు చేస్తాయి. అట్లాగే జ్ఞానియు అంటే మనుషులలో విషయానికి వస్తే, మనుషుల విషయానికి వస్తే జ్ఞానియు ప్రకృతిని అనుసరించే, అంటే ప్రకృతి స్వభావాన్ని అనుసరించే క్రియలను ఆచరించును. ఎవరైనాను పట్టుబట్టి కర్మలను ఎట్లు త్యజింపగలరు? ఎవరైనా సరే ఎంత వద్దు నేను పనులు చెయ్యను అని అన్నప్పటికీ వాళ్ళు పనులు చేయకుండా ఎట్లుంటారు? చేస్తారు కదా. ఈవెన్ పనులు చేయకుండా ఉండని జీవి అనేది ఈ సమస్త విశ్వంలో లేనే లేదు. ఈవెన్ బ్యాక్టీరియా, వైరస్ కూడా వాటి పని అవి చేస్తూనే ఉంటాయి, అవునా? ఇప్పుడు మనమైనా సరే ఏ పని చేయకుండా ఎట్లుంటాము? గాలి పీల్చడం కూడా ఒక పనే కదా. చూస్తున్నాం అదొక పని, వింటున్నాం అదొక పని, అవన్నీ కూడా పనులే, కర్మలే. ఇంకా ఇది కూడా పనే కదా. పని చేయని మనిషి అనేవాడు ఉండడు. అదే ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు అనమాట. పని చేయని జీవి అనేది లేనే లేదు. ఇక్కడ అర్జునునికి కలిగినటువంటి ప్రశ్నలు చదువుతున్నాను. అమ్మో, ఇది చాలా పెద్దది. ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి దాదాపు? 1 2 3 4 5 6 7 7 ఉన్నాయి, 8 ఉన్నాయి ప్రశ్నలు. దాదాపుగా చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకు రేపు చదువుదాం.
ఇక్కడ ఇంకా భగవద్గీత పఠన మహత్యం అనేది చదువుతాను. ఇంకా ఏమో ఈరోజు లైవ్కి ఎవ్వరు రాలేదు. ఇంట్రెస్టింగ్గా ఒకరు వినేవాళ్ళు, వాళ్ళు కూడా ఈరోజు ఎందుకో రాలేదు మరి. శ్రీమద్భగవద్గీతా మహత్యం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయాశోకాతివర్జితః. గీతాధ్యాయన శీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే. సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతాసు గీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్రవిస్తరైః. యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః. పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం. ఏకో దేవస్య దేవకీ పుత్ర ఏవ. ఏకో మంత్రస్తస్య నామాని యాని. కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. ఓం శాంతి శాంతి శాంతి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ఒక ఇన్ఫర్మేషను. భగవద్గీత పఠనం అయితే ప్రతిరోజు చదువుతున్నాను. ఒక శ్లోకము, ఒక శ్లోకానికి తాత్పర్యము మరియు అర్జునుడు అడిగిన ప్రశ్నలకు భగవానుడు ఇస్తున్న సమాధానాలు, ఇలా రోజుకొక శ్లోకం చొప్పున, చిన్నవైతే 2 శ్లోకాలు, పెద్దవైతే ఒక శ్లోకం చొప్పున చదువుతున్నాను. మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయ్యి నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే హరేకృష్ణ అనే నామాన్ని మెసేజ్ అయితే చేయండి. మీరు మీకు నచ్చినట్లయితే ఈ లైవ్లో భగవద్గీత చదవడం అనేది మీకు నచ్చినట్లయితే హరేకృష్ణ అనే నామాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మెసేజ్ చేయండి. అలాగే లైవ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్కి. మీకు వీలున్నప్పుడు పని చేసుకుంటూ కూడా భగవద్గీత పఠనం అనేది వినొచ్చు. భగవంతుని దయ వల్ల అందరూ కూడా భగవద్గీత వినడానికి ప్రయత్నిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు 33వ శ్లోకం కర్మయోగం నందు 30 అంటే 3వ అధ్యాయం కర్మయోగం నందు 33వ శ్లోకాన్ని, 32వ శ్లోకాన్ని చదివాను.
33వ శ్లోకాన్ని రేపటి రోజు నేను చదవబోతున్నాను. ఎవరికైనా ఆఫ్టర్ లైవ్లో ఉండేవాళ్ళు మీరు ఎవరైనా సరే లైవ్లో భగవద్గీత చదవడం అనే కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్కి. అలాగే హరేకృష్ణ అని కామెంట్ అయితే తప్పకుండా రాయండి. ఓకే. శ్రీకృష్ణ. It's okay. లైవ్లో జీరో చూపిస్తుంది కాబట్టి నేను వెళ్ళిపోతాను. బట్ ఎవరికి అర్థమైందో కాలేదో కాన్సెప్ట్ ఒకసారి మళ్ళీ విని మీరు సబ్స్క్రైబ్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు భగవద్గీత వినడానికి ప్రయత్నించండి. ఇంకా నేను లైవ్ను ముగిచ్చేస్తున్నాను. Thank you, thank you everyone. తర్వాత వచ్చి చూసేవాళ్ళు, లైక్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి, కామెంట్ చేసే వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. బాయ్. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణం. Bye everyone. Bye.